ఫ్రెండ్స్, ఇగో అడవి పుచ్చకాయలు రోడ్డు ఎమ్మటి ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఎవరికైనా పుచ్చకాయలు కావాలి అనుకుంటే ఈ రోడ్డుకు రండి. కల్వకుర్తి రోడ్డు దేవరకొండకు 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. చూడండి, కొండ భీమన్పల్లి పక్కన.
కొండపైన వెళ్తారా పక్కన.
ఇగో చూడండి, ఇవన్నీ అవే. ఇగో ఇవన్నీ, ఇగో ఇవి పుచ్చకాయలు.
ఎవరికి బాగాలేకపోయినా మీట్గా ఉండాలి.
ఇంగో పశువులకి కానీ మనుషులకు కానీ కొన్ని సందర్భాలలో బాగా లేనప్పుడు ఇవే పెడతారు. ఇంగో ఇవన్నీ అవే ఫ్రెండ్స్, పుచ్చకాయలు, అడవి పుచ్చకాయలు. ఈ పుచ్చ చెట్టు.
ఇంకోటి ఫ్రెండ్స్, ఇవి కోసేసి మంచిగా ఎండబెట్టి పచ్చడి పెడితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంగో ఇవి పచ్చడి కూడా పెడతారంట చూడండి ఫ్రెండ్స్.
కొంచెం ఇవి కోసి దీంట్లో ఉన్న గింజలు ఉంటాయి ఫ్రెండ్స్, ఆ గింజలు తీసేసి ఎండబెట్టి కొంచెం చింతపండు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే.
ఇగో చూడండి ఫ్రెండ్స్, అసలు మస్తు ఉన్నాయి, ఎంత ఘనంగా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో ఇకపోతే ఇగో ఇక్కడ చూడండి.
ఓ మేడం రా, దూపు అవుతుందిరా.
ఇగో మస్తు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇంగో ఈత చెట్టు ఉంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, మొత్తం అవే కాయలు.
ఇంకోటి ఫ్రెండ్స్, ఈత చెట్టు ఇంకా 2 ఇయర్స్ తర్వాత ఈత కళ్ళు వస్తుంది ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ, ఇగో ఇటు చూడండి, ఇంగో ఇవి కూడా అవే కాయలు, ఇంగో ఇవి కూడా అవే కాయలు.
దా
సో కావాలనుకున్న వాళ్ళు మస్తున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ రండి తీసుకోండి.
ఇంకో ఇది కూడా
ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఈ మొత్తం అవే.
ఈ చేను మొత్తం అదే కదా.
ఇక చూడండి, ఇవి పుచ్చకాయలు, కచ్చకాయ కూడా ఉంది, ఇంకో కచ్చకాయ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.